Welcome to Telangana Muchatlu news. అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. గత కొన్ని నెలలుగా ట్రాన్స్ఫార్మర్ కాయిల్ దొంగతనాలు చేస్తున్న ముఠాను పట్టుకున్నారు. నలభై కిలోల కాపర్ కాయిల్స్, ఐదు పాయింట్ ఐదు లక్షల నగదు, రెండు స్కూటీలు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు సిపి పి సాయి చైతన్య వెల్లడించారు. ఇందల్వాయి మండలం గన్నారం వద్ద వాహన తనిఖీల సందర్భంగా అనుమానితులను పట్టుకుని నలభై కిలోల కాపర్ కాయిల్స్, ఐదు పాయింట్ ఐదు లక్షల నగదు, రెండు స్కూటీలు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. గత సంవత్సరం నుంచి ఇందల్వాయి, దర్పల్లి, డిచ్పల్లి, జక్రన్పల్లి, ముప్కాల్, బోధన్, వర్ని తదితర ప్రాంతాల్లో నూట ఒకటి ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి కాయిల్స్ దొంగలించిన ఘటనలో మొత్తం నలభై నాలుగు కేసులు నమోదయ్యాయి. వీటిలో ప్రధాన నిందితులు ఐదుగురు, అలాగే పాత సామాన్ల వ్యాపారులు అయిన ముగ్గురు రిసీవర్లు, ఇద్దరిని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారని తెలిపారు. ఈ ఆపరేషన్ను పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఆదేశాలతో ఏసీపీ రాజా వెంకటరెడ్డి నాయకత్వంలో ప్రత్యేక బృందం కేసు ఛేదనలో కీలక పాత్ర వహించి నిందితులను పట్టుకున్నారు. ఈ ఆపరేషన్ విజయవంతం చేసిన Dichpalli C I P Vinod, S I Sandeep, S I Sharif, S I Mahesh తదితర సిబ్బందిని సిపి అభినందించారు.
ఎవరు మనుషులు తిరగని ప్లేసెస్లో ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ అవ్వడం జరుగుతూ ఉంది, కంటిన్యూస్ జరుగుతూ ఉంటే దాని మీద నిఘా పట్టి కంటిన్యూస్ మానిటరింగ్, ఎవరు కొత్త ఎలిమెంట్, కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు అనే దాని మీద మానిటరింగ్ చేస్తున్న క్రమంలో నిన్న ఈవినింగ్ ఇందల్వాయి దగ్గర ఇందల్వాయి పోలీసులు వారు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇన్ఫర్మేషన్ మీద చెక్కింగ్ చేస్తుంటే ఒకరిని ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. టోటల్ ఎనిమిది మంది పట్టుకోవడం జరిగింది. రెండు బైక్స్ కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళు వీళ్ళ దగ్గర ఇప్పుడు చూపించినట్టు నలభై కేజీల వరకు కాపర్ కాయిల్స్, మళ్ళీ రీసెంట్గా దొంగతనం అయిన transformer copper coils dispose of చేయడానికి వెళ్తున్నారని తెలిసి పట్టు ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడంలో వాళ్ళ దగ్గర నలభై కేజీల కాపర్ కాయిల్స్ ఇంకా ఐదు లక్షల క్యాష్ క్యాష్ వరకు జప్తు చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఏంటి అంటే ఊర్లో ఊరు చివర్లలో ఎవరైతే జనాలు తిరగని ప్లేసెస్లో ఉంటే ఐడెంటిఫై చేసుకుని అక్కడికి వెళ్ళి రాత్రిపూట సాయంత్రం వెళ్ళి సాయంత్రం కల్లా అక్కడికి వెళ్ళి చీకట్లో దాక్కుని రాత్రి వెళ్ళి ఆ ట్రాన్స్ఫార్మర్ని కింద పడేసి దాంట్లో ఉన్న కాపర్ కాయిల్ దొంగతనం చేసుకుంటూ వెళ్ళి డిఫరెంట్ ప్లేసెస్లో వీళ్ళకి రిసీవర్స్ ఉన్నారు, వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంటారు. సో అందరూ ఇటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే మాత్రం అబ్జర్వేషన్లో I mean information ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ దొంగతనం అయింది ట్రాన్స్ఫార్మర్ కాయిల్ ట్రాన్స్ఫార్మర్ కాయిల్ దొంగతనం వల్ల గవర్నమెంట్కి చాలా నష్టం, తర్వాత రైతులకి టైంకి మోటార్లు రన్ అవ్వవు, తర్వాత మిగతా ఎలక్ట్రిసిటీ సప్లై ఉండదు, ఇట్లా చాలా నష్టాలు జరుగుతూ ఉన్నాయి.
సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కంటిన్యూ అబ్జర్వేషన్ మరియు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లే మనం ఇట్లాంటివన్నీ ఆపగలుగుతాం. సో ఈ మళ్ళీ ఈ ఆపరేషన్ చే అంత సక్సెస్ఫుల్గా నిర్వహించిన Nizamabad team A C P, particular A C P గారి నేతృత్వంలో నడిచింది ఏసీపీ రాజా వెంకటరెడ్డి గారికి మరియు డిచ్పల్లి టీం అందరికీ శుభాభినందనలు. Thank you.